హాయ్ ఫ్రెండ్స్, ఇది గేమింగ్ కాదు, ఇది నా జీవితానికి సంబంధించిన ఒక నిజమైన సంఘటన. మీరు చూస్తున్న గేమ్ ప్లే వెనుక ఒక గాయమైన గుండె మాట చెబుతుంది. ప్రతి వాక్యం ఒక అనుభవం, ప్రతి సన్నివేశం ఒక జ్ఞాపకం. ఇలాంటి జీవితానుభవాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే వినండి ఈరోజు కథ. రోజు మొదటిసారి చూసా అతన్ని. విశ్వాసం లేకుండా మనసు నమ్మింది. పలుకుబడి లేదు, పరిచయం లేదు. కానీ అతను నవ్వినప్పుడల్లా నా లోపల ఏదో మెరుపు కొట్టింది. ఒకసారి మాట్లాడితే చాలనిపించింది. అలా రోజు రోజుకి వాడు నా ప్రపంచం అయిపోయాడు. అతనితో మాట్లాడితే ప్రతిసారి నా గుండె ఊపిరాడక అల్లాడిపోయేది. అతడికి నచ్చుతానో లేదో తెలియదు, కానీ అతను ప్రతి మాట, ప్రతి చూపు నా జీవితంలో అర్థం పోసినట్టే. నిద్రలో, కలల్లో కూడా అతడే హీరోగా ఉండిపోయాడు. ఒకరోజు ధైర్యంగా వెళ్ళి చెప్పాను, నేను ఇష్టపడ్డాను అని. అతను నవ్వాడు. నన్ను చూడలేదు కూడా చాలా సింపుల్గా చెప్పాడు, నాకు అలాంటివి నమ్మకం లేదు అని. అది ఒక మాట, కానీ నా లోపల వేల కొండలంత బరువు మోసింది. నేను మాత్రం వదిలిపెట్టలేదు. చూపుల్లో ప్రేమ కనబడుతుందని నా మనసు చాలా నమ్మించింది. రోజులు గడిచాయి. అతను అన్ని అవమానంగా తీసుకుంటూ దూరం అయిపోయాడు. నా ప్రేమ తప్ప అతను ఏం చేశానో నాకు తెలియదు. ఒకరోజు తెలిసింది, ఇతర అమ్మాయిలతో అతను ప్రేమలో ఉన్నాడని. నా గుండె తాళం చెవి లాంటి మాటలు వినలేక మౌనంగా ఉండిపోయినా. అతను వెళ్ళిపోయాడు, కానీ నా మనసు అతన్ని ఇంకా ఉంది. ఎందుకంటే ఇంతగా ప్రేమించిన వ్యక్తిని ఆకస్మికంగా మర్చిపోవడం ఎవరికైనా సాధ్యం కాదు కదా. ఇప్పటికీ గుర్తొస్తాడు, చిరునవ్వుతో నా కళ్ళల్లోకి వస్తాడు. కానీ నన్ను మళ్ళీ చూస్తాడు అని కాదు. నిన్ను ప్రేమించిన ఆ రోజులు నాకు వరం, ఒక శాపం రెండు. ఎందుకంటే అతను నన్ను ప్రేమించలేదు, కానీ నేను ఎప్పటికీ ప్రేమించను నిజంగా. ఎందుకంటే నేను ప్రేమించాను. ప్రేమ ఒక వ్యక్తిని దక్కించుకోవడం కాదు, ఆయన హాయిగా ఉండాలని కోరుకోవడమే. నాకు అతను దక్కలేదు, కానీ అతని కోసం కొన్ని ప్రార్థించడానికి మాత్రం ఏ రోజు ఆపలేదు. ఎందుకంటే నేను ప్రేమించాను. ప్రేమ కొందరికి కల, కొందరికి గాయం. మీ కథ, మీ ప్రేమ ఏదైనా ఉందా? కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.